సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. శ్రీదత్తుడు పరబ్రహ్మయ, దేవతయ, మహర్షియా? శ్రీదత్త భగవానుడు పరబ్రహ్మమని చెప్పినప్పుడు ఆ మాట నోటితో చెప్పుటకు, చెవులతో వినుటకు మాత్రమే పనికి వచ్చును. ఏలననగా పరబ్రహ్మము ఊహించుటకు సైతము వీలు కానిది. కావున దత్తుడు బ్రహ్మము అను వాక్యమునకు అర్థము దత్తుడు ఊహకు అందడనియే. మరి ఊహకు అందని దత్తుడు అత్రి మహర్షి యొక్క కన్నులకు ఎట్లు గోచరించినాడు? దేవతలు కాని ఋషులు కాని పరబ్రహ్మమును తర్కించుటకు సైతము చేతకానివారు గదా. అయితే దేవతలును ఋషులును యుగయుగముల కాలము తర్కించి తర్కించి ఆయనను గురించి ఒక్క విషయమును మాత్రమే తెలుసుకున్నారు అన్నాడు యమధర్మరాజు నచికేతునితో. అప్పుడు నచికేతుడు ఎంతో ఆశతో, అమ్మయ్య, కనీసము కొంతైనను తెలుసుకున్నారు కదా, అది ఏమిటి, వెంటనే నాకు తెలియచేయమని ఎంతో ఉత్సాహంతో అడిగినాడు యమధర్మరాజును. అప్పుడు యమధర్మరాజు యస్యా మతం తస్య మతం అన్నాడు. అనగా ఆయనను గురించి ఏమియూ తెలుసుకొనలేము అను ఒక్క విషయమును మాత్రము తెలుసుకున్నాము అని అర్థము. కావున పరబ్రహ్మము కన్ను మొదలగు ఇంద్రియములకు గాని, వాక్కునకు గాని, మనస్సునకు గాని, బుద్ధికి గాని, తర్కమునకు గాని, ఎట్టి ఊహలకు గాని అందడు అని వేదమంత్రములు ఘోషించుచున్నవి. న చక్షుషా యతో వాచః అప్రాప్య మనసా సహ న మేధయా నైషా తర్కేణ ఇత్యాది శృతుల అంతరార్థమిదియే. భగవద్గీతలో కూడా మాంతు వేదన కశ్చన అనగా నిర్గుణ పరబ్రహ్మమైన నన్ను ఎవరు తెలియజాలరు అని అర్థము. నిర్గుణము అనగా సృష్టికి అతీతమైనది. గుణము అనగా సృష్టి. గుణము గుణిపై ఆధారపడియుండును. ఉదాహరణకు నీలి కలువ అన్నారు.
కలువ ద్రవ్యము అనబడు గుణి, నీలిరంగు గుణము. నీలిరంగుతో కూడిన కలువ సగుణమైన ద్రవ్యము. అట్లే జగత్తుతో కూడిన బ్రహ్మము సగుణ బ్రహ్మము. నీలిరంగును వదలిన కలువ నిర్గుణ ద్రవ్యము. అట్లే ఈ సృష్టి ప్రారంభించకముందు ఉన్న బ్రహ్మము నిర్గుణ బ్రహ్మము. అయితే అత్రి చూచినది ఈ నిర్గుణ బ్రహ్మమున కానే కాదు. ఊహకు కూడా అందని నిర్గుణ బ్రహ్మము నేత్రములకు ఎట్లు గోచరించును? అయితే అత్రి చూచినది ఏమిటి? ఒక దివ్య శరీరము అను గుణమును దర్శించిన సగుణ బ్రహ్మము అత్రికి గోచరించినది. ఇదియే దేవతా స్వరూపము. దేవశబ్దమునకు అర్థము ప్రకాశించు తేజస్సు అని. దేవతలందరూ తేజోరూపము కలవారు. కావున అత్రి నేత్రములకు నిర్గుణ బ్రహ్మము ఒక తేజోరూపము ద్వారా దత్తమైనది. కావున దత్తుడనబడుచున్నాడు. అయితే ఆ తేజోరూపమున ఆపాదమస్తకమును నిర్గుణ పరబ్రహ్మము వ్యాపించియుండును. ఒక తీగ యొక్క మొదలును చివర లోపల వెలుపల అంతయును ఎట్లు విద్యుత్తు వ్యాపించి ఉండునో అట్లే ఆ దేవతారూపమంతయును నిర్గుణ పరబ్రహ్మము వ్యాపించియుండును. దీనినే శృతి అంతర్బహిశ్చ తత్సర్వం అని చెప్పుచున్నది. కావున అదే దేవతారూపమునకు నిర్గుణ పరబ్రహ్మమునకు ఎట్టి భేదము లేదు. ఇదే అద్వైతము. ఈ దేవతా స్వరూపము కూడా అవతారమే. ఏలనన సృష్టికి అతీతమైన బ్రహ్మము సృష్టిలోనికి వచ్చి సృష్టిలోనున్న ఒక భూతముతో తేజస్సు ఏకీభవించి దర్శనమిచ్చినది. ఇంతకన్నా వేరు మార్గము లేదు. సృష్టి యొక్క మొట్టమొదటి తత్వమే ఆకాశము. ఆకాశము యొక్క ధర్మము పరిమాణము. ఇది పొడవు, వెడల్పు, ఎత్తు అని మూడు దిశలతో కూడియున్నది. జీవుని మేధాశక్తి ఈ ఆకాశ ధర్మమగు పరిమాణము దాటిపోలేదు. అయితే అసలు బ్రహ్మమును అత్రి చూడలేదని అనుమానించవలదు. అద్వైతము వలన అత్రి చూచిన ఆ తేజోమయమైన దేవతా స్వరూపము 100కి 100 పాళ్ళు అసలు బ్రహ్మమే. ఆ తరువాత ఆ తేజోరూపము వారి ప్రార్థన వలన అనసూయ గర్భములోనికి ప్రవేశించి అచ్చట ఉన్న పంచభూతమయమైన మరి ఒక రూపము ఆక్రమించినది. మరలా ఆ పంచభూతమయమైన శరీరమునకు ఆ తేజోమయ రూపమునకు అద్వైతమే. ఒక తీగలోనికి విద్యుత్తు వ్యాపించినది.
ఆ విద్యుత్తు తీగను మరి యొక్క ఇనుప గొట్టములో ఉంచినాము. ఇప్పుడు ఈ ఇనుప గొట్టము అంతయును విద్యుత్తు వ్యాపించినది. నిర్గుణ బ్రహ్మము కరెంటు యొక్క అనూహ్యతత్వము అను ధర్మము షాక్ కొట్టుట. దేవతారూపము తీగలోను పంచభూత శరీరము గొట్టములోను కనబడుతుంది. ఆ ధర్మము వల్లనే దేవతారూపము పంచభూత శరీరము ద్వారా మహిమలను చేయుచున్నది. అనసూయమాత పాలిచ్చి లాలించి ముద్దాడి పెంచుటకు తేజోమయ శరీరము కుదరదు. తేజోరూపము దర్శన సంభాషణల వరకే పరిమితము. వాక్కు కూడా శక్తి రూపమే కావున, తేజోరూపమే కావున సంభాషించును. కానీ ఆలింగనాది స్పర్శకు ముద్దాడుటకు తేజోరూపము వీలు కాదు. కావున దర్శన సంభాషణములకు అందివచ్చిన తేజోరూపమైన ఆ దేవతారూపము దత్త పరబ్రహ్మమే. పోషించి లాలించి పెంచుటకు అందివచ్చిన ఈ భౌతిక స్వరూపము కూడా దత్త పరబ్రహ్మమే. ఇనుప తీగయు ఇనుప గొట్టము రెండూ కరెంటే. ఈ పంచభూత శరీరమైన దత్తుడు ఒక మహర్షి కావున దత్తుడు పరబ్రహ్మము, దేవతయు మహర్షియు అయి ఉన్నాడు. దత్తుడు త్రిమూర్తుల యొక్క అంశానియు దత్తుడు త్రేతాయుగమున మొట్టమొదట గోచరించినాడు కావున సృష్టికి ముందున్న ఆదిదేవుడు కాడనియు కొందరు బాలురు భావించుచున్నారు. త్రిమూర్తుల యొక్క అంశయే దత్తుడు. దత్తుడు ఆదిదేవుడు కాదనుట సరికానే కాదు. త్రిమూర్తులు దత్తుని వేషములే. బ్రహ్మదేవుడే ఆదిదేవుడనియు ఆయన ప్రత్యేకముగా ఉన్నాడనుకొనుట కూడా సరికాదు. బ్రహ్మదేవునకు కేవలము సృష్టి అధికారము మాత్రమే ఉన్నది. స్థితి లయాధికారములు లేవు. ఏలననగా ఆయనతో సమానులైన స్థితి లయాధికారులగు విష్ణువు, శివుడు వేరేయున్నారు. కానీ వేదము ఏమి చెప్పుచున్నది? సృష్టి స్థితి లయాధికారములు గల ఒకే ఒక స్వరూపమే బ్రహ్మము. కావున త్రిముఖములతో ఈ మూడు పనులను చేయు ఒకే స్వరూపమైన దత్తుడే పరబ్రహ్మము అని నిరూపించబడినది కదా. సృష్టికి ముందే పరబ్రహ్మము ఉండి తీరవలేను. మబ్బు బాగా పట్టిన ఒకరోజు మధ్యాహ్నము సూర్యుడు కనపడినాడు. అంత మాత్రమున ఆ రోజు ఉదయమున తూర్పు దిక్కునందు సూర్యుడు లేడా? కావున సృష్టికి ముందే ఉన్న దత్త పరబ్రహ్మము కృతయుగమంతయు తపస్సు చేసి అర్హత సంపాదించిన ఋషులకు త్రేతాయుగమున దర్శనము ఇచ్చినది. ఇదే రహస్యము.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.